అల్లూరులోని పోలేరమ్మ జాతర ఉత్సవాలు అత్యంత వైభవంగా నిర్వహించడం జరిగింది. కావలి ఎమ్మెల్యే పర్యవేక్షణలో ఆలయ కమిటీ సభ్యుల ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ కార్యక్రమానికి రాష్ట్ర దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి, సర్వేపల్లి ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి, కోవూరు ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డి, ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి బీదా రవిచంద్ర యాదవ్, కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి, పలు పార్టీల నేతలు ఈ ఉత్సవాలకు హాజరయ్యారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి ఆధ్వర్యంలో అమ్మవారిని దర్శించుకోవడం జరిగింది. అనంతరం ముఖ్య అతిథులుగా హాజరైన వారికి ఘనంగా సన్మానించారు. కనుల విందుగా జరిగిన అల్లూరు పోలేరమ్మ ఉత్సవాలకు భారీ సంఖ్యలో ప్రజలు హాజరయ్యారు. ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పోలీసులు ముందు జాగ్రత్తగా అన్ని చర్యలు తీసుకోవడం జరిగింది. ఈ సందర్భంగా నేతలు మాట్లాడుతూ అల్లూరు పోలేరమ్మ జాతర ఉత్సవాలు అత్యంత వైభవంగా నిర్వహించడం ఎంతో ఆనందంగా ఉందని వివరించారు. కావలి ఎమ్మెల్యేగా, అల్లూరు అల్లుడుగా పోలేరమ్మ ఉత్సవాలను వైభవంగా నిర్వహించేందుకు దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి దగ్గరుండి అన్ని ఏర్పాట్లను పర్యవేక్షించడం జరిగింది. పోలేరమ్మ ఉత్సవాలకు హాజరైన భక్తులకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా కమిటీ ఆధ్వర్యంలో అన్ని చర్యలు తీసుకున్నారు.
శ్రీదేవి భూదేవి సమేత శ్రీనివాస స్వామి దేవతా కరుణాకటాక్ష ఫలసిద్ధిరస్తు.
వైట్ వస్తే బాగుంటుంది.
కొద్దిగా. ఓకే అన్నా, యాక్టర్నా కొద్దిగా వెనకరా యాక్టర్నా, యాక్టర్నా కొద్దిగా వెనకరా.
కొంచెం దించునా, కొంచెం దించునా.
విచ్చేసినటువంటి గౌరవ దేవాదాయ శాఖ మాత్యులు, ఈ అల్లూరు ప్రాంత ఆయనకి అందరికీ సుపరిచితులు. ఈ యొక్క ఉత్సవం ఘనంగా నిర్వహించేందుకు అన్ని రకాలుగా సహకరించి కృషి చేస్తున్నటువంటి శాసనసభ్యులు కావ్య కృష్ణారెడ్డి గారు, పోలేరమ్మ తల్లికి అనేక సంవత్సరాలుగా ఎప్పుడు తిరునాళ్ళ ఉన్న ఉత్సవానికి ఆనవాయితీగా వస్తున్నటువంటి పెద్దలు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు, పార్లమెంటు సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, కోవూరు శాసనసభ్యులు ప్రశాంత్ రెడ్డి గారు, రూరల్ నుంచి గిరిధర్ రెడ్డి గారు, అనేక మంది ఈరోజు తల్లి ఆశీస్సులు తీసుకొని ఈ యొక్క విజయవంతంగా ఈ యొక్క ఉత్సవాన్ని నిర్వహిస్తున్న కమిటీ సభ్యులందరూ కూడా అభినందనలు తెలియజేశారు. గ్రామ దేవత అయిన ఈ అల్లూరు ప్రాంత ప్రజలు రాష్ట్రం కాదు, దేశం, ప్రపంచంలో ఎక్కడున్నా ప్రతి నెల జనవరి మొదటి వారంలో జరిగే ఈ యొక్క గ్రామోత్సవానికి ఆనవాయితీగా రావడం, ఆ తల్లికి మొక్కులు చెల్లించుకోవడం, ఈ యొక్క దేవస్థాన అభివృద్ధికి కృషి చేస్తున్నటువంటి ప్రతి ఒక్కరికి ఈ యొక్క ఉత్సవం ఇంత ఘనంగా నిర్వహించేందుకు సహకరిస్తున్న ఎండోమెంట్స్ డిపార్ట్మెంట్ వారు, రెవెన్యూ, పోలీసు, కమిటీ వారికి అందరికి కూడా ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.